వాగ్దానాలు ఆయనను ప్రేమించే వారికి అనేక వాగ్దానాలు ఇచ్చాడు. అవన్నీ స్వతంత్రించుకున్నట్లు ఆయన్ని ప్రేమించమన్నాడు. నువ్వు నిజంగా నన్ను ప్రేమిస్తే నా మాటను తీవ్రంగా తీసుకుంటావు, సీరియస్గా తీసుకుంటావు. సౌలు అమాలేకీయులు మొత్తాన్ని హతం చేయమంటే అంతా హతం చేసినట్టు చేసి రాజును బతకనిచ్చాడు. అలా శపితమైనటువంటి వస్తువులు, ఎడ్లు, పశువుల్ని కొన్నిటిని ప్రజలు తోలకొచ్చుకుంటామంటే తెచ్చుకోండారా అన్నాడు. సమూయేలు వచ్చి అడిగాడు, దేవుడు ఏం చెప్పాడు, నువ్వేం చేసావని. యుద్ధం గెలిచినట్లు ఎట్లు, రాజు పోతేగా, కానీ రాజును బతకనిచ్చావు. మొదటి తప్పు. జయం వచ్చింది జయం వచ్చిందని అరుస్తున్నావు. నాకు వినపడుతున్న రంకెలు అరుపులు ఏంటంటే, అవే నీ దేవుడైన యెహోవాకు బలిగా అర్పించడానికి ప్రజలు వాటిల్లో కొన్ని క్రొవ్విన వాటిని తెచ్చుకున్నారయ్యా, దేవుడి కోసమే, దేవుణ్ణి ప్రేమించే అన్నాడు. అప్పుడు సమూయేలు ఏమన్నాడు తెలుసా? తిరుగుబాటు చేయుట సోదె చెప్పుట అను పాపంతో సమానం. బలి అర్పించుట కంటే సమీపించి మాట వినుట శ్రేష్టం. దేవుణ్ణి ప్రేమించి బలి అర్పించడానికి తెచ్చారా? ఏం చేసుకుంటాడు నీ బలులు? ఏం చేసుకుంటాడు నీ ఎడ్ల మాంసాన్ని, క్రొవ్విన పశువుల మాంసాన్ని? దేవుడు ఏమన్నా తింటాడా? దేవుడు ఏమన్నా మూట కట్టుకుంటాడా? పనికి మాలినోడా? ఎవడికి కావాలరా నీ బలులు? దేవుడు ఏం చెప్పాడో అది చేయాలా, అది మెయిన్. దేవుడు మానేయి అన్నదాన్ని మానేయాలా, ఇది చెయ్యి అన్నదాన్ని చేయాలా. అది దేవుడు ఇష్టపడేది, అది దేవుడు కోరుకునేది. దేవుణ్ణి ప్రేమించడం అంటే అడ్డదిడ్డమైన పనులు చేసి దేవుడికి ఏదో మూటదే చేయటం కాదు. వాటిని మానేసి దేవుడు చెప్పినట్టు బ్రతకటమే దేవుడికి ఇష్టమైన పని. నాకేం లేవనే ఒక ప్యాకాట్ ఒక్కటే ఉంది, అది కూడా నేను దేవుడికి అసలు వెనకాడను. నేను అందరూ దశంభాగం తెస్తారు, నేనైతే 30% తెస్తా. ఏది ప్యాకాట్ డబ్బుల్లో. ఓరి నీ భక్తి వాగులో పడా, దేవునికి స్తోత్రం. ఏంది 3 భాగాలంట, 30% అంట. ఎవడికి కావాలి బాబు జూద సంబంధమైన ధనం? దేవుడు అంటాడు దాన్ని మానేయి, ఒకనాటికి నీ జీవితాన్ని నాశనం చేసి. నాకు ఏం లేవని అప్పుడప్పుడు కోడి పందెం మాత్రం వేస్తుంటాను, అదొక్కటే ఉంది నాకు, ఇంకేం లేదు. కోడిని చూస్తే ఏందో లాగుతూ ఉంటుంది మనసు. ఎవరెవరు ఏ వ్యసనాలు చెప్తారో నేను చెప్తున్నాను, మానేయమని దేవుడు చెప్పాడు, వదిలేసే వాటిని అన్నాడు. నువ్వు నిజంగా నన్ను ప్రేమిస్తే నా మాట వినరా బాబు, వదిలే వాటిని అన్నాడు. దేవుణ్ణి ప్రేమించి దేవుని మాట విని ఒకటొకటిగా అన్నీ క్లియర్ చేసుకోవాలి, వదిలేసేయాలి. నువ్వు ఎంతగా విడిచిపెట్టి దేవుని మాట వింటావో, ఈ 7 వాగ్దానాలే కాదు, ఇట్లాంటి అనేక వాగ్దానాలు నీ సొంతం.
ఏవి దేవునికి నచ్చవో అవి దేవుని వాక్యంలో రాయించాడు. వాటిని అనుసరించి నువ్వు జాగ్రత్త పడాలి. ఇది నా దేవుడికి నచ్చదు, ఇది నా దేవుడు ఒప్పుకోడు, ఇలా చేయొద్దని చెప్పాడు నా దేవుడు, నాకు ఇది తగదు, నాకు ఇది పనికిరాదని నీకు నువ్వే బుద్ధి చెప్పుకొని దేవుని పాదాలు పట్టుకొని నాకు బలమి అయ్యా, ఈ పాపాన్ని, ఈ శరీరక్రియని, ఈ తప్పుడు జీవన విధానాన్ని మార్చుకునే బలము నాకు ఈ ప్రభా, నేను దాన్ని వదిలేయాలనుకుంటున్నానని విసర్జించి నువ్వు నిలబడగలిగితే నా దేవుడు సిద్ధపరిచినవన్నీ నీకే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీకేం తక్కువ చేయడు దేవుడు. చెడుతనం చేసి నువ్వు పొందే ఆనందం కంటే వాటిని విసర్జించి దేవుణ్ణి హత్తుకున్నందున నువ్వు పొందుకునేవి చాలా ఎక్కువ. ఇంకలే చాలు ఈ పూటకి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంకలే నీకు మైండ్ సరిగ్గా ఉంటే ఈ నాలుగు మాటలు చాలు. దేవుణ్ణి ప్రేమించే వాళ్ళకి దేవుడు సిద్ధపరిచినటువంటి వాగ్దానాలు 7. ఆ 7 వాగ్దానాలు ప్రేమించే వాళ్ళు స్వతంత్రించుకుంటారు అని చెప్పాడు నా ప్రభు.
ఆ 7 వాగ్దానాలు ప్రేమించే వాళ్ళు స్వతంత్రించుకుంటారు అని చెప్పాడు నా ప్రభు.
దేవుణ్ణి మనం ప్రేమిస్తున్నామంటానికి కొలబద్దగా దేవుని ఆజ్ఞలను పాటించుట, దేవుని మాటలకు విధేయత చూపుట అనే వాటిని మన ముందుకు తీసుకొచ్చాడు.
దేవుణ్ణి మనం ప్రేమిస్తున్నామంటానికి కొలబద్దగా దేవుని ఆజ్ఞలను పాటించుట, దేవుని మాటలకు విధేయత చూపుట అనే వాటిని మన ముందుకు తీసుకొచ్చాడు.
మీరు నన్ను నిజంగా ప్రేమిస్తే గుర్తు ఒక్కటే, నేను ఏది చెప్పినా మీరు విని లోబడతారు.
మీరు నన్ను నిజంగా ప్రేమిస్తే గుర్తు ఒక్కటే, నేను ఏది చెప్పినా మీరు విని లోబడతారు.
నేను చెప్పిన ప్రకారం వినకుండా మీ ఇష్టానుసారంగా జీవిస్తూ నా దగ్గరకు వచ్చి ప్రేమించేదన్ అధికముగా ఆపును షోలింకా అంటాడు ఆయన.
నేను చెప్పిన ప్రకారం వినకుండా మీ ఇష్టానుసారంగా జీవిస్తూ నా దగ్గరకు వచ్చి ప్రేమించేదన్ అధికముగా ఆపును షోలింకా అంటాడు ఆయన.
దేవునికి స్తోత్రం. ఏది పాడండి. ప్రేమి ఏ వంకర టింకర వ్యవహారాలు చేస్తా, ముసుగు వ్యవహారాలు చేస్తా, తప్పుడు జీవన విధానంలో కొనసాగుతా, ఆదివారం మందిరంలోకి వచ్చి గుంపులో నిలబడి ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతు ఆసక్తితో ప్రేమించేదన్ ఆరాధింతు నా పూర్ణ బలముతో నా పూర్ణ మనసుతో
వంకర టింకర వ్యవహారాలు చేస్తా, వ్యవహారాలు చేస్తా, జీవన విధానంలో ఆదివారం మందిరంలోకి వచ్చి
ప్రేమించెదను.
ఆరాధన ఆరాధన.
ఆరాధన ఆరాధన.
పాట బాగుంది, పాడటానికి కూడా ఈజీగా వస్తుంది.
వస్తుంది.
ఏది ఇప్పుడు పాడండి, పాడండి. ప్రేమి అబా అధికముగా ప్రేమిస్తావా?
అధికముగా ప్రేమిస్తావా?
ఆయన అంటాడు, ఆపు ఇంకా షోలు నువ్వు అంటాడు ఆయన.
ఆయన ఆపింకా షోలు నువ్వు అంటాడు ఆయన.
నేను చెప్పిన మాటలు ఏనో సావో కానీ నా మందిరంలోకి వచ్చి మాత్రం ప్రేమించి అది మారు మనసు పొందంటే పొందడు, పొందదు.
నేను చెప్పిన మాటలు ఏనో సావో కానీ నా మందిరంలోకి వచ్చి మాత్రం ప్రేమించి అది మారు మనసు పొందంటే పొందడు, పొందదు.
బాప్తీసం పొందంటే పొందడు, పొందదు.
బాప్తిసం పొందంటే పొందడు, పొందదు.
ఏంది ఆ చెడిపోయిన జీవితం వదిలేసే, అది మంచిది కాదు, అది నిన్ను నాశనం చేసేది, నీ కుటుంబాన్ని పాడు చేసేది, నీకు అలవాటు మంచిది కాదు, వదిలేసేయి అంటాడు దేవుడు.
ఏంటి ఆ చెడిపోయిన జీవితం వదిలేస్తే అది మంచిది కాదు, అది నిన్ను నాశనం కాదు, వదిలేసేయి అంటాడు దేవుడు.
వదలరు, వదలరు.
వదలరు, వదలరు.
ముసుగులో కొనసాగుతుంటాయి ముసుగులు.
కొనసాగుతుంటాయి ముసుగులు.
మనకు తెలియకపోయినా, నాకు తెలియకపోయినా, మీకు తెలియకపోయినా ఆయనకు తెలీదు. మరి ఏం ఎరగనట్టు నువ్వు వచ్చి ప్రేమించేదన్ అంటే దేవుడు మెలికలు తిరిగి అబ్బా నా బిడ్డ ఎంత ప్రేమో అని మోసపోతాడా? నువ్వు అట్ట పాడుతుంటే ఇటు చూస్తాడు ఆయన. ప్రేమిస్తావా నీ బొంద? ప్రేమించినట్టే ఉంది నీ బతుకు. నిజంగా నన్ను ప్రేమిస్తే నా మాట వింటావు కదా.
నిజంగా నన్ను ప్రేమిస్తే నా మాట వింటావు.
నేను ఏదన్నా చెబితే నీ బాకే చెబుతా కదా. ఏదైనా వద్దు అన్నానంటే నీ మేలు కోసమే కదా నేను వద్దంటాను. ఏదైనా మానేయనానంటే అది నీ కీడు కలిగించేదైతేనేగా మానేయమంటాను. నీకు మంచి జరిగించేదైతే నేను మానమంటానా? నేను వద్దు వదిలే అన్నానంటే అది నీ మంచి కోసమేగా. మూర్ఖంగా చేసేయి చేస్తా, దరిద్ర బతుకు బతుకుతా, మళ్ళీ ఏం ఎరగనట్టు ప్రేమించేదని అధికంగా అంటావు. ఎంతకాలం, ఎంతకాలం ఇట్లా నిన్ను నువ్వు మోసం చేసుకుంటావు, ఎదుటోళ్ళను మోసం చేస్తావు, ఎంతకాలం మోసంలో బ్రతుకుతావు అని దేవుడు మాట్లాడుతున్నాడు. పచ్చిగా చెప్పా, ఏమనుకోవద్దు. మైండ్ సరిగ్గా పనిచేస్తే దిద్దుకోండి, మార్చుకోండి, రూపాంతరం చెందండి. నిజంగా దేవుని మాటలను పాటిస్తూ మారు మనసు పొంది అప్పుడు పాడండి, చెల్లిద్ది. తండ్రి చెప్పినట్లు విధేయత చూపి మారు మనసు పొంది బ్రతుకును దిద్దుకొని ఒరిజినల్గా దేవుని ప్రేమిస్తే దేవుని మాటలన్నీ నీకు ప్రాణప్రదం అవుతాయి.
నా తండ్రి చెప్పినట్లు విధేయత చూపి మారు మనసు దిద్దుకొని ఒరిజినల్గా దేవుని ప్రేమిస్తే దేవుని మాట,
ఆ మాటలు నీ గుండెల్లో నిలుస్తాయి.
ఆ మాటలు నీ గుండెల్లో నిలుస్తాయి.
ఆ మాటల చొప్పున నీ జీవితం మలచబడుతుంది.
ఆ మాటల చొప్పున నీ జీవితం మలచబడుతుంది,
నువ్వు అలాంటి దానివైతే, అలాంటి వాడవైతే, నిజంగానే నువ్వు దేవుని ప్రేమిస్తే ఆయన ఆజ్ఞలను నీవు గైకొంటావు.
నువ్వు అలాంటి దానివైతే, అలాంటి వాడవైతే, నిజంగానే నువ్వు దేవుని ప్రేమిస్తే ఆయన ఆజ్ఞలను నీవు గైకొంటావు.
ఇదే రుజువు, ఇది కొలబద్ద.
ఇదే రుజువు, ఇది కొలబద్ద.
అలా గైకొన్నట్లయితే 7 సంపూర్ణ వాగ్దానాలు నా తండ్రి నీకు ఈరోజు ప్రకటించాడు.
అలా గైకొన్నట్లయితే 7 సంపూర్ణ వాగ్దానాలు నా తండ్రి నీకు ఈరోజు ప్రకటించాడు.
నీకు దీర్ఘాయువిస్తానన్నాడు.
నీకు దీర్ఘాయువిస్తానన్నాడు.
నేను నీకు శ్రమలో తోడై ఉంటానన్నాడు.
నేను నీకు శ్రమలో తోడై ఉంటానన్నాడు.
నువ్వు నా తండ్రి అని మొరపెడితే ఏమి నా కుమారి, ఏమి నా కుమారుడా అని నీకు వెంటనే ఉత్తరం ఇస్తానన్నాడు.
నువ్వు నా తండ్రి అని మొరపెడితే ఏమి నా కుమారి, ఏమి నా కుమారుడా అని నీకు వెంటనే ఉత్తరం ఇస్తానా.
నా రక్షణ నీకు చూపిస్తానన్నాడు.
నా రక్షణ నీకు చూపిస్తానన్నాడు.
నిన్ను ఘనపరుస్తానన్నాడు, గొప్ప చేస్తానన్నాడు.
నిన్ను ఘనపరుస్తానన్నాడు, గొప్ప చేస్తాను,
అనేకమైన వాటిలో నుంచి నేను నిన్ను తప్పిస్తాను.
నేను నిన్ను తప్పిస్తాను.
ఇవన్నీ నీకే నా బిడ్డ. నా మాట వినమ్మా, నా మాట వినమ్మా, నా మాట విను నాన్న, నా మాట విను.
ఇవన్నీ నీకే నా బిడ్డ. నా మాట వినమ్మా, నా మాట వినమ్మా, నా మాట విన్నానా, నా మాట విను.
నా మాటని తీవ్రంగా తీసుకో, నా మాటల్ని సీరియస్గా తీసుకో.
నా మాటలు సీరియస్గా తీసుకో, సీరియస్గా తీసుకో.
దేవుని మాటలు వినుటయే మనం దేవుని ప్రేమించుట.
దేవుని మాటలు వినుటయే మనం దేవుని ప్రేమించాలి.
అలాగే దేవుని ప్రేమించి దేవుని మాటలు విని ఆ మాటల చొప్పున నడుచుకునే బిడ్డలకి ఎంత కృప తెలుసా?
అలాగే దేవుని ప్రేమించి దేవుని మాటలు విని ఆ మాటల చొప్పున నడుచుకునే బిడ్డలకి ఎంత కృప తెలుసు.
వాళ్ళు ఎక్కడుంటే అక్కడ దేవుని సన్నిధి ఉంటుంది.
వాళ్ళు ఎక్కడుంటే అక్కడ దేవుని సన్నిధి ఉంటుంది.
ఎందుకంటే ఆయన అన్నాడు, నేను నీకు తోడుగా ఉంటానని.
ఎందుకంటే ఆయన అన్నాడు, నేను నీకు తోడుగా ఉంటాను.
యోసేపు ఎక్కడ అడుగు పెడితే అక్కడ ఆశీర్వాదం.
యోసేపు ఎక్కడ అడుగు పెడితే అక్కడ ఆశీర్వాదం.
పోతీఫెరో ఇంట్లో అడుగు పెడితే ఆ ఇల్లు దీవించబడింది. యోసేపును బట్టి ఆ అన్యుని ఇంటిని దేవుడు దీవించినని రాసుంది. యోసేపున్న ఐగుప్తులో సమృద్ధి, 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 కరువు లేదు. దేవుణ్ణి ప్రేమించేవాళ్ళు, దేవుని చేత ప్రేమించబడేవాళ్ళు,
దేవుణ్ణి ప్రేమించేవాళ్ళు, దేవుని చేత ప్రేమించబడేవాళ్ళు,
వాళ్ళు ఎక్కడుంటే అక్కడ ఆ ప్రదేశము, ఆ ఇల్లు, ఆ సమాజము, ఆ ప్రదేశం అంతా కూడా దేవుని సన్నిధితో ఆవరించబడి ఉంటుంది.
వాళ్ళు ఎక్కడుంటే అక్కడ ఆ ప్రదేశము, ఆ ఇల్లు, ఆ సమాజము, ఆ ప్రదేశం అంతా కూడా దేవుని సన్నిధితో ఆవరించబడి
గాడ్స్ ప్రెజెన్స్ వాళ్ళు ఎక్కడుంటే అక్కడ ఉంటుంది.
గాడ్స్ ప్రెజెన్స్ వాళ్ళు ఎక్కడుంటే అక్కడ ఉంటుంది.
దేవునికి స్తోత్రం కలుగునుగాక.
దేవునికి స్తోత్రం కలుగును.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
తెలుసుకోండి, తెలుసుకోండి, పాపము నిండిన సమాజంలోంచి నిన్ను రక్తం ఇచ్చి కొనుక్కున్నాడు, వేరుపరుచుకున్నాడు, ప్రత్యేకపరుచుకున్నాడు.
తెలుసుకోండి, తెలుసుకోండి. పాపము నిండిన సమాజం నుంచి నిన్ను రక్తం ఇచ్చి కొనుక్కున్నాడు, వేరుపరుచుకున్నాడు, ప్రత్యేకపరుచుకున్నాడు.
నీవు నా సొత్తు, నా స్వాస్థ్యము అన్నాడు నా తండ్రి.
నీవు నా సొత్తు, నా స్వాస్థ్యము అన్నాడు నా తండ్రి.
అందుకు తగిన జీవితాన్ని కలిగి ఉండి దేవుని కోసం పరిమళించండి, దేవుని కోసం పరిమళించండి.
అందుకు తగిన జీవితాన్ని కలిగి
కృప మనందరికీ తోడై ఉండునుగాక.
కృప మనందరికీ తోడై ఉండు.